హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. నేనైతే ఒక షాపింగ్ మాల్ దగ్గర వచ్చినాను అనమాట. వికలాంగులు వాళ్ళ బండి ఎట్లా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇదే ఆ బండి ముందర వచ్చి ఆగింది కదా, మర్సిడీస్ ఆ బండి చాలా లగ్జరీ బండి అనమాట. ముందు అయితే డ్రైవర్ దిగుతాడు, అదే మన ఇండియా అతనే అతను. ఆ వికలాంగులు మనిషికి చూసుకోవడానికి ఇద్దరు ఖద్దామాలు, ఖద్దామాలు అంటే పని మనుషులు అనమాట. నేను దూరం నుంచి అయితే వీడియో తీసుకుంటాను, ముందర పోతే అరుస్తారు అనేసి. ముందు అయితే స్టాండ్ తీసినారు. ఇప్పుడు ఆ డ్రైవర్ పైకి ఎక్కి ఆ అర్బానా, అర్బానా అంటే అదే బండి బయటికి తీస్తాడనమాట. ఇట్లా కొంచెం దూరం తీసుకొని మళ్ళా లిఫ్ట్ బటన్ అయితే నొక్కేస్తాడు. ఎట్లా కిందకు వస్తా ఉన్నది చూడండి. తర్వాత అయితే ఈ ఖద్దామాలు అయితే అదే పని మనుషులు అయితే లోపల షాపింగ్ మాల్ లోపల తీసుకుని పోయి అంతా తిప్పించుకొని వస్తారన్నమాట. ఈ డ్రైవర్ అయితే పార్కింగ్లో బండి పార్క్ చేసుకుని ఉంటాడు. చూశారు కదా, మన డ్రైవర్లు సిగ్గుపడకుండా ఏ పని అయినా చేస్తారు. కానీ మనకు కావాల్సింది డబ్బులు ఈ దేశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అంతవరకు బాయ్.